హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక పచ్చడి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మనం రెగ్యులర్గా బీరకాయని కర్రీ చేసుకుంటూ ఉంటాము, తొక్క తీసేసుకొనేసి మనం కర్రీ చేసుకుంటూ ఉంటాం కదా. మరి బీరకాయని కర్రీ చేసుకోవడానికి ఆ తీసిన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కుతో మనం ఈరోజు పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజైతే నేను బీరకాయ కర్రీ కోసం ఇట్లా బీరకాయనైతే తీసుకున్నానండి. ముందుగా ఈ బీరకాయనైతే మంచిగా కడిగేసుకొనేసి ఇలా మందంగా వచ్చే విధంగా ఇలా తొక్కునైతే నేను తీసుకుంటున్నానండి. కాస్త మందంగా తీసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే చేదు ఉందా లేదా అనేది కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా మొత్తం తొక్కంతా తీసేసుకునేసి నేను మంచిగా ఇంకొక రెండు సార్లు బాగా కడిగేసుకున్నాను. ఇలాగా చూడండి, మనకి మందంగా ఇలా వచ్చిందనమాట తొక్కైతే. తర్వాత వీటన్నిటిని వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. తర్వాత ఒక చిన్న బీరకాయ ముక్క కూడా వేసుకుంటున్నానండి, టేస్ట్ కోసం బాగుంటుంది. మరి ఈ పచ్చళ్ళలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే ఒక చిన్న టమాటా తీసుకున్నాను, ఒక పది వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. కారం లేకపోతే ఇంకో రెండు వేసుకున్నా కూడా బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే కొద్దిగా చింతపండు తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, వాటన్నిటిని వేసేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసి మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఎండుమిర్చిని ఏమాత్రం మాడకుండా ఇట్లా ఫ్రై చేసేసుకునేసి ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇదే కడాయిలో మనం తీసి పెట్టుకున్న శనగపప్పు, జీలకర్ర ఇంకా ధనియాలు వీటన్నిటిని కూడా వేసుకోవాలి. ముందుగా నేనైతే శనగపప్పు వేసుకొని కాసేపు అట్లా వేగాక జీలకర్ర ఇంకా ధనియాలు కూడా మొత్తం వేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం తీసి పెట్టుకున్న బీరకాయ తొక్కల్ని ఇట్లా వేసేసుకుంటున్నానండి. ఈ బీరకాయ తొక్కలన్నింటినీ వేసేసి మనం మగ్గించుకోవాలి. ఈ ఆయిల్లో మనకి ఇవి బాగా మగ్గిపోతాయి అన్నమాట. అలాగే వీటితో పాటు మనం చిన్న బీరకాయ ముక్కను కూడా తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా చిన్న ముక్కలుగా ఇట్లా వేసేసుకున్నాను. దీన్ని కాసేపు మూత పెట్టేశామంటే మనకి చక్కగా మగ్గిపోతుంది. చూడండి, మనకి బీరకాయ కాసేపటి తర్వాత ఎట్లా మంచిగా మగ్గిపోయిందో. ఇంకాస్త మగ్గాలన్నమాట. ఇప్పుడు కాస్త సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని ఇంకాసేపు మనం మగ్గించుకుందాము. దీన్ని మనం లో ఫ్లేమ్లో మగ్గించుకుంటేనే చక్కగా ఈవెన్గా మగ్గుతుందన్నమాట. చూడండి, మనకి చాలా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఇందులో మనం టమాటా యాడ్ చేసుకుంటున్నాము. ఒక చిన్న టమాటా తీసుకున్నాను కదా, ఆ టమాటా ఇంకా కొద్దిగా చింతపండు కూడా వేసుకునేసి వీటిని కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకునేసి కాసేపు మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి.
ఇందులోకి టమాటా వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి, వేసుకుంటే బాగుంటుంది. ఇలా కాసేపు మూత పెట్టేశాక చూడండి మనకి మంచిగా మగ్గిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిస్తున్నాను. తర్వాత మనం ముందుగా వేపి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి అవి, వాటిని ముందుగా నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకునేసి నేను మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మనం బీరకాయ తొక్కు మగ్గించుకునేటప్పుడు కూడా అందులో సాల్ట్ వేసుకున్నాము, దాన్ని బట్టి పచ్చడిలో సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి మనకి పొడి ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా మగ్గించి పెట్టుకున్నాం కదా ఈ బీరకాయ, టమాటా ఇంకా చింతపండు, ఇదంతా వేసేసి మనం బ్లెండ్ చేసుకోవాలి. చూసారా, మనం బ్లెండ్ చేసుకున్నాక పచ్చడి ఈ విధంగా వచ్చిందండి. మరీ మెత్తగా కాకుండా ఇలా తొక్కు అక్కడక్కడ తగిలే విధంగా ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మనం పోపు వేసుకుందాము. సేమ్ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకునేసి అందులో కొద్దిగా ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇంకా మినప్పప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక మూడు వెల్లుల్లిని ఇట్లా కచ్చాపచ్చాగా దంచేసి ఇట్లా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకునేసి మనం తీసేసుకోవడమే. ఈ బీరకాయ తొక్కు పచ్చడిని మనం పోపు వేయకుండా అట్లాగే కూడా సర్వ్ చేసుకోవచ్చండి, అట్లా కూడా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీ అయినా ఈజీగా చేసుకునే బీరకాయ thokku pachadi చూశారు కదా. మరి ఈ రెసిపీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.